రామగుండం నగరాన్ని సంపూర్ణంగా అభివృద్ధి చేసి అందమైన నగరంగా తీర్చిదిద్దడానికి పూర్తి సహకారం అందించాలని రామగుండం ఎమ్మెల్యే ఎంఎస్ రాజ్ ఠాకూర్ కోరారు. రామగుండం నగరపాలక సంస్థ కార్యాలయంలో అభివృద్ధి పనులపై మేయర్ బంగి అనిల్ కుమార్తో కలిసి సోమవారం సాయంత్రం సమీక్షించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ ఈ నగరాన్ని వాణిజ్య కేంద్రంగా, పర్యాటక కేంద్రంగా, ఎడ్యుకేషన్, మెడికల్ హబ్గా రూపొందించడమే లక్ష్యంగా పనిచేయనున్నట్లు తెలిపారు. రామగుండం నగరంలో అభివృద్ధి పనులు పూర్తి కాకపోవడానికి స్పష్టమైన కారణాలు వివరించాలని కోరారు. రామగుండం నగరంలో డిఎంఎఫ్టి 14, 15వ ఆర్థిక సంఘం, పట్టణ ప్రగతి, ఎస్సీ ఎస్టీ సబ్ప్లాన్ తదితర పనుల పురోగతిపై సమగ్ర నివేదిక సమర్పించాలని ఆదేశించారు. వాణిజ్య కేంద్రం లక్ష్మీనగర్లో అసంపూర్తిగా ఉన్న పనులను పూర్తి చేయడంలో ప్రాధాన్యత ఇవ్వాలని అన్నారు. అక్కడ ప్రమాదకరంగా ఉన్న విద్యుత్ తీగలను సవరించి భూగర్భ లైన్ వేయాలని సూచించారు. బిల్లులు తీసుకొని పనులు పూర్తి చేయకుండా నిర్లక్ష్యం చేస్తున్న కాంట్రాక్టర్లపై చర్యలు తీసుకోవాలని అన్నారు. వివిధ కారణాలతో ప్రారంభం కాని పనులను పునఃసమీక్షించాలని అన్నారు. రామగుండం నగరంలో చేపట్టవలసిన అభివృద్ధి పనులపై ఒక సమగ్ర ప్రాజెక్టు రిపోర్టు తయారు చేయాలని ఆదేశించారు. ముఖ్యమంత్రికి నివేదించి అవసరమైన నిధులు మంజూరు చేయిస్తానని హామీ ఇచ్చారు. అధికారులు విధి నిర్వహణలో నిర్లక్ష్యం వహించకుండా పనులు సకాలంలో పూర్తి చేసి ప్రభుత్వానికి మంచి పేరు తీసుకురావాలని అన్నారు. నగర అభివృద్ధికి సంబంధించి మేయర్కు పూర్తి సహకారం అందిస్తామని అన్నారు. పారిశుద్ధ్య నిర్వహణ మెరుగుపరచాలని అన్నారు. లక్ష్మీనగర్లోని షాపింగ్ కాంప్లెక్స్ వినియోగంలోకి తీసుకురావాలని ఆదేశించారు. సమ్మక్క సారలమ్మ జాతర ఏర్పాట్లపై సన్నాహక సమావేశం ఏర్పాటు చేయాలని ఆదేశించారు.
ఒక విద్యావంతుడైనటువంటి మేయర్ మరి కమిషనర్ ఉన్నా కూడా గత 10 సంవత్సరాల్లో రామగుండం అనేది ఎంతో ఎదగాల్సినటువంటి రామగుండం, అభివృద్ధిలో ఉండాల్సిన రామగుండం ఈరోజు పూర్తిగా నిర్లక్ష్యానికి గురైంది. అభివృద్ధి లేదు. ఏ వాడకి వెళ్ళినా ఎక్కడికి వెళ్ళినా మాకు మా ప్రాంతం అభివృద్ధి చెందలే అన్నటువంటి ప్రయత్నం మాట తప్ప ఇంకోటి వినలేదు. మరి దానికి కారణం మరి ఎందువల్ల జరిగింది, ఇప్పటివరకు ఎన్ని నిధులు వచ్చినాయి, మేయర్ గారు ప్రయత్నం చేసినా మరి కార్పొరేటర్లు అడిగినా కూడా ప్రభుత్వం నుంచి నిధులు ఎందుకు తీసుకురాలేకపోయినారు, తెచ్చిన ఎన్ని వరకు ఎంతవరకు ఆ గ్రాంట్స్ని యూజ్ చేసుకోగలిగినారు, సరైన ప్రాంతంలో ఇవ్వగలిగినారా లేదా, సమగ్రంగా అధికారులందరూ కూడా మరి దానిపై దృష్టి సారించి మీకు పూర్తిగా అవగాహన ఉంటుంది. కాబట్టి ఈరోజు ప్రత్యేకంగా ఇంజనీరింగ్కి సంబంధించిన డిపార్ట్మెంట్ అంతా కూడా వర్క్స్ మీద పూర్తి స్థాయి వివరణ నేను కోరడానికి, దాని తర్వాత మరి ప్రభుత్వం ద్వారా వచ్చేటువంటి ఏ రకమైనటువంటి నిధులు తీసుకురాగలుగుతాం.
ఈ సమావేశంలో కమిషనర్ సిహెచ్ నాగేశ్వర్, కార్పొరేటర్లు Mahankala Swamy, Bonthala Rajesh, Kolipaka Sujatha, Mustafa, Shankar Naik, Pathapalli Ellaiah, Balaraj Kumar, municipal SE Chinnarao, EE Sucharan, DE Jameel, examiner Sheikh Khaja, TSEW IDC శాఖ EE Anitha Singhnath, DEE Vincent Rao, R&B DE Jafar, EE Javeed తదితరులు పాల్గొన్నారు. కాగా రామగుండం ఎమ్మెల్యేగా ఎన్నికైన తర్వాత రామగుండం నగరపాలక సంస్థ కార్యాలయానికి తొలిసారిగా విచ్చేసిన ఎమ్మెల్యేకు మేయర్, కమిషనర్, మున్సిపల్ అధికారులు, మెప్మా సిబ్బంది పుష్పగుచ్చాలతో ఘనంగా స్వాగతం పలికారు.